ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కాంగ్రెస్ సంచలన వ్యూహం, క్యాబినెట్లోకి కొత్త మంత్రి ఖరారు అంటూ లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ముందుగానే మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి తెలిపోదామండి. మనం కాంగ్రెస్ ఎమ్మెల్సీగా అనూహ్యంగా విజయశాంతి పేరున అయితే తెర మీదకి తెచ్చింది కాంగ్రెస్ అధిష్టానం. ప్రకటించిన మూడు పేర్లలో అద్దంకి దయాకర్ మినహా శంకర్ నాయక్, విజయశాంతి పేర్లు ఉంటాయని ఎవరు పెద్దగా ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. కానీ హఠాత్తుగా రాములమ్మను రంగంలోకి దించడం వెనుక కాంగ్రెస్ మాస్టర్ ప్లాన్ వేసిందట. అవును, బీఆర్ఎస్లో కీలకంగా ఉన్న కల్వకుంట్ల కవితకు ధీటుగా ఉండే మహిళా నేతగా విజయశాంతిని ప్రొజెక్టు చేయబోతుందట కాంగ్రెస్. అటు మండలిలో ఇటు ప్రజాక్షేత్రంలో కవితను సమర్థవంతంగా విజయశాంతి ఎదుర్కొంటున్నట్లు భావిస్తున్నారట కాంగ్రెస్ నేతలు. 2023 డిసెంబర్లో కాంగ్రెస్ అధికారంలో వచ్చినప్పటి నుంచి విజయశాంతి సైలెంట్గా ఉంటున్నారు. ఓ రకంగా రాజకీయాలు అంటిముట్టినట్లు వ్యవహరిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీలో ఉన్న అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఆమె పెద్దగా యాక్టివ్గా లేరని చెప్పాలి. అప్పుడప్పుడు పలు అంశాలపైన ట్వీట్ చేయడం తప్పితే పార్టీ కార్యక్రమంలో పాల్గొనడం మానేశారు రాములమ్మ. ఇదిగో ఇలాంటి సమయంలో అనూహ్యంగా ఎమ్మెల్సీ విజయశాంతి పేరును కాంగ్రెస్ అధిష్టానం ప్రకటించడం ఆసక్తికరంగా మారింది. పక్కా ప్రణాళికలతో రాములమ్మను తెరపైకి అయితే అంత అనుకున్నట్టుగానే కాంగ్రెస్ పార్టీ విజయశాంతిని హఠాత్తుగా ఏమీ రంగంలోకి దింపలేదని తెలుస్తుంది. పక్కా ప్రణాళికలతో ముందు చూపుతూనే రాములమ్మ తెరపైకి తీసుకొచ్చారని కాంగ్రెస్ వర్గాలు చెబుతున్నారు. ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్ కూతురు కవిత చాలా కీలకంగా వ్యవహరిస్తున్నారు. అన్ని రాజకీయ అంశాల్లో తనదైన స్టైల్లో స్పందిస్తున్నారు. మరి ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను మండలి నుంచి మొదలు అన్ని సందర్భాల్లో తీవ్ర స్థాయిలో ఎండగడుతున్నారు కాబట్టి సో ఇక మొత్తానికి మరోసారి రాములమ్మను క్యాబినెట్లోకి తీసుకునే అవకాశం ఉంది. ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టే సమయంలో విమర్శలు చేయడంలో కవితను ఎదుర్కోవడంలో విజయశాంతి వాక్చాతుర్యం పనిచేస్తుందని కాంగ్రెస్ నేతలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అంతేకాదు, గతంలో బీఆర్ఎస్లో కేసీఆర్తో కలిసి పనిచేసిన రాములమ్మ గులాబీ పార్టీని కూడా అన్ని అంశాల్లో కార్నర్ చేయడంలో సక్సెస్ అవుతారని చెప్పేసి అంచనా వేస్తున్నారు. సో మొత్తానికి రాములమ్మకు సంబంధించి హోంశాఖ మంత్రి ఇవ్వనున్నట్లయితే మనకు లేటెస్ట్ రాజకీయ హాట్ టాపిక్గా మారిందండి. ఫైనల్ చేసినట్లు వార్తాకథనాలు అయితే వినిపిస్తున్నాయి ప్రస్తుతం అయితే.